హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? 32 సైజు నుంచి 42 సైజు మధ్య ఉండే సైజులన్నిటికీ మనకి షోల్డరు అలాగే ప్రక్క మెడ, వెళ్ళిపోయే మెడ ఎంత తీసుకోవాలనేది ఇంపార్టెంట్. బేసిక్గా
సంఖ కొలతలు ఏ విధంగా మెజర్మెంట్ చేయాలో చూసేద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కింద ఒక లైన్ గీసి వేసాను, దాని మీద నిలబెట్టి ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి 13.5, అరించు కలిపి 14కి ఖాయం చేశాను. అరించు పైన షోల్డర్ కుట్టుకోవడానికి. అయితే ఈ బ్లౌజు 42 సైజు, పెద్ద సైజు అనమాట. 42ని 4 భాగాలు చేస్తే
ఒక్కొక్క భాగము 10.5కు వస్తుంది కదా. 10.5కి ఒక మార్కింగ్ చేశాను కింద నడుము కొలత. అక్కడి నుంచి ఒకటికి మార్కింగ్ చేశాను ఎదరికి డాట్ వేసుకోవడానికి. మళ్ళీ మనం ఖర్చుకు గాను 1.5కు మార్కింగ్ చేశాను. అర్థమైంది? ఎక్కడైతే ఇది ఖర్చు, ఇది డాట్ అన్నట్టు. ఓకేనా? 42 సైజు బిగ్ సైజే. మరి ఈ బిగ్ సైజునే మనం ఇప్పుడు కట్ చేస్తున్నాం. అలాగే 32 నుంచి 42 మధ్యలో ఉన్నవి కూడా ఎలా కట్ చేయాలి, 32 నుంచి 39 వరకు కూడా మనం ఎలా కట్ చేయాలి అనేది కూడా లాస్ట్లో మీకు చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఇక్కడ వెడల్పు అలాగే హైట్ని మెజర్మెంట్ చేసాం, బాక్స్లో గీసి వేస్తున్నాను. ఇక్కడ మీరు చెస్ట్ కొలత కొలవలేదేంటి అనుకుంటున్నారు కదా, నడుము కొలతే పైకి వచ్చేస్తుంది, అదే చెస్ట్ కొలత. మీకు మొన్న వీడియోలో కూడా చెప్పాను. చెస్ట్ కొలత నడుము కొలత ఒకటే అవుతుంది, మీరు ఎంత లెక్క వేసుకున్నా అని చెప్పాను. ఇక మీరు చెస్ట్ కొలత వేరేగా కొలవవసరం లేదు, నడుము కొలత నుంచి స్ట్రైట్గా తీసేసుకోండి. ఈ బ్లౌజ్కి మెడ వచ్చేసి 10, అంటే బాగా లాంగ్ అన్నమాట మెడ. ఇదిగోండి నడుము ఎంత వచ్చింది, 4 వచ్చింది అన్నమాట. ఈ మెడ 10 ఉన్నప్పుడు నడుము ఎంత ఉందో టేప్ తోటి ఊరికే కొలిచి చూపించాను మీకు అంతే. ఈ మెడ లాంగ్ మెడ. మరి లాంగ్ మెడకి 42 సైజుకి మనం ఎంత షోల్డర్ తీసుకోవాలంటే 5.5కి మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ మెడ వచ్చేసి 10 లాంగ్లో ఉంది కాబట్టి నేను 5.5 తీసాను. ఇందులోంచి షోల్డర్ కొలత, ప్రక్కకి వెళ్ళిపోయే మెడ కొలత ఎంత తీయాలో చూద్దాము. అయితే ఇదే 42 సైజుకి చిన్న మెడ అయితే ఏ విధంగా తీయాలో కూడా చెప్తాను. ఇక్కడ ప్రక్క మెడ ఎంత, నేను 2.5 తీసాను, మిగిలింది ఎంత 3 షోల్డర్కి వెళ్ళిపోయింది. ఓకేనా? ఇక్కడ మీకు అర్థమైందా? ప్రక్క మెడ 2.5 తీసాం, మరి మిగిలింది షోల్డర్కి 3 వెళ్ళిందన్నమాట. బేసిక్గా ఏ సైజు బ్లౌజులకైనా షోల్డర్ 3 ఉంటుంది, 3 కంటే ఎక్కువ ఉండదు, అలాగే తక్కువ ఉండదు. మ్యాక్సిమం చాలామంది షోల్డర్ వచ్చేసి మీడియం సైజులోనే ఇష్టపడతారు, మరి పెద్దగాను కాకుండా అలాగే చిన్నది కాకుండా. చాలామంది కొంతమంది వరకే చిన్న షోల్డర్ని ఇష్టపడతారు. ఎక్కడో కానీ షోల్డర్ చిన్నది పెట్టమన్నప్పుడు మీరు 2.5కి ఖాయం చేయండి. ఇంకక్కడి నుంచి 2 కిందకి వెళ్ళకూడదు. ఓకేనా? 2.5 ఖాయం చేస్తే ఖర్చులు పోను మీకు చిన్న షోల్డర్ వస్తుంది అన్నమాట. ఇదే 5.5ని చంక డౌన్కి దింపి స్క్వేర్లా గీసి మనం 1కి మార్కింగ్ చేసాం చంక లోతుని ఆమ్ రౌండ్ గీయడానికి. ఒకటి ఎందుకు మార్కింగ్ చేశాను? ఇక్కడ మెడ పెద్దది కాబట్టి ఒకటే మార్కింగ్ చేయాలని చెప్పాను. చిన్న మెడ అయితే 1.5కు మార్కింగ్ చేయాలని చెప్పాను. ఓకేనా? ఈ సంక లోతు 1 మార్కింగ్ చేసి దానికి రౌండ్ కర్వ్ స్క్వేర్ పెట్టి మనం దింపేసాం, రౌండ్ తిప్పేసాం. ఓకేనా? ఇక్కడైతే మెడ చూడండి, 10.5కి మార్కింగ్ చేసాను. అక్కడికి ఒక స్క్వేర్ లాగా వేసి మధ్యలో కరువు పెట్టేసి ఇదిగోండి రౌండ్ తిప్పేస్తే మెడ వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు ఇది మనకి నడుము కొలత ఎంత? 10.5. 10.5 కూడా మనకి చంక ఆమ్ రౌండ్ వచ్చిందా లేదా అని కొలుచుకోవాలి. దానికంటే ముందు షోల్డర్ పైన మనం ఒక పావించు వరకు ఇలా ఎదరికి గీసివేయాలి. ఈ ఖర్చు మనకి షోల్డర్ కుట్టుకోవడానికి వెళ్ళిపోతుంది కదా, అది వదిలేసే మీరు కొలవాలి. చూడండి, ఇలా కొలుస్తున్నప్పుడు మీకు 10.5 ఎగ్జాక్ట్గా రావాలి. చూడండి, 10.5 క్లియర్గా వచ్చింది. చూసారు కదా, 10.5 వచ్చింది అంటే మనకి రౌండ్ కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? అలాగే ఇప్పుడు మీకు ఈ మెజర్మెంట్లు అర్థమైనాయా? ఇక్కడ మెడను బట్టే మీకు చంక కొలతలు వస్తాయని, అలాగే మెడ పెద్దదైనప్పుడే మీరు పక్క మెడ తక్కువ తీసుకోవాలని మీకు చెప్తున్నాను. చెప్పాను కూడా నేను మొన్న వీడియోలో కూడా. ఈ పెద్ద సైజులైనా చిన్న సైజులైనా ఇంతే కొలత.
ఇప్పుడు మళ్ళా ఇదే 42 పెద్ద సైజుకి 8కి మార్కింగ్ చేశాను. చిన్న మెడని కరువు పెట్టి ఇదిగోండి స్క్వేర్లా గీసి కరువు పెట్టి రౌండ్ తిప్పాను. ఇది చిన్న మెడ 8లో ఉంది. 8లో ఉన్నప్పుడు మెడ 8లో ఉన్నప్పుడు షోల్డర్ కొలతలు శంఖ కొలతలు మారిపోతాయి. మరి అది ఎలాగో చూద్దాం. ఇక్కడ చూడండి, షోల్డర్ కొలత 6 తీసుకోవాలి. ఎందుకని చిన్న మెడకి మనకి సాగదు, వెడాల్పు ఎక్కువ సాగదు కాబట్టి 6 తీసుకోవాలి. మరి అదే 6ని కిందకి మార్కింగ్ చేయాలి. చూడండి, ఇలా మార్కింగ్ 6కి మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ ఒక రాంగ్ చేస్తున్నాను, ఎవరైనా గమనించారా? చూడండి, ఇదే 6ని పక్కకి కూడా నేను ఒక లైన్ గీసి వేశాను. ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ లాంగ్ మెడకి గీసిన స్క్వేర్ మర్చిపోండి, ఇప్పుడు గీసిన స్క్వేర్ గుర్తు పెట్టుకోండి. ఆ స్క్వేర్ కింద నుంచి మన సంక లోతుకి రౌండ్ తీయడానికి 1.5కి పెట్టాను. ఎందుకని ఇది చిన్న మెడ కాబట్టి 1.5 మార్కింగ్ చేయాలి. ఇందాక పెద్ద మెడకు 1 పెట్టాం మనం, గమనించారా? ఇదిగోండి, మళ్ళీ మనం కరువు తిప్పేద్దాము రౌండ్ని. చూడండి, స్క్వేర్ ఈ విధంగా పెట్టి సరి చేసుకుని నీట్గా కరువు తిప్పేసుకుంటే మనకి చంక లోతు ఆమ్ రౌండ్ వచ్చేస్తుంది. అప్పుడు మనం కొలుద్దాం ఎంత వచ్చింది అనేసి. ఓకేనా? ఈ రౌండ్ గుర్తుపెట్టుకోండి, ఇది చిన్న మెడకి తీసిన రౌండ్ గుర్తుపెట్టుకున్నారు కదా. ఇప్పుడు కొలుద్దాం. చూడండి, ఇలా కొలుస్తున్నప్పుడు మీకు 10.5 రావాలి. ఇదిగోండి, 10 వచ్చింది, 10.5 రాలేదు. అందుకని ఇక్కడ చిన్న చిన్న రాంగులు ఇలాగే చేయడం వల్ల మీకు సంక కొలతలు తారుమారు అయిపోతాయి. ఇక పావించి కిందకి దింపి పైనుంచి మళ్ళీ కొలుస్తున్నాను 6కి. చూడండి, 6కి చూసారా? ఇందాక నేను పైన షోల్డర్ కుట్టుకునే ఖర్చుతో పళంగా కొలిచేయడం వల్ల
మీకు 10.5 రాలేదు ఇక్కడ. ఇప్పుడు కరెక్ట్గా 6 కిందకి దింపి, అంటే పైన షోల్డర్ కుట్టుకోవడకున్న పావించు ఖర్చుని వదిలేసి మీరు కిందకి 6ని దింపాలి. ఓకేనా?
మరి
ఇందాక చంక డౌన్ దింపుతున్నప్పుడు నేను ఇలా పైన ఖర్చుతో పలం కొలిసాను 6కి అన్నమాట. అందుకనే లైన్ సరిగ్గా రాలేదు. ఇప్పుడు కరెక్ట్ లైన్ మీద 1.5కి మార్కింగ్ చేశారు. మార్కింగ్లు కనపడుతున్నాయా? కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మూడోసారి మళ్ళీ మనం రౌండ్ తిప్పుతున్నాం మార్కింగ్ చేసి 1.5 పైకి పెట్టి, ఆ 1.5 పైకి పెట్టిన మార్కింగ్ని బట్టి రౌండ్ తిప్పాం. ఇప్పుడు మీరు కింద నడుము కొలత 10.5 ఉందో అది మీకు రౌండ్ వచ్చేయాలి. చూడండి, ఈ విధంగా పెట్టి నీట్గా ఇలా కొలిచేసుకోండి. ఇది కరెక్ట్ అన్నట్టు. చిన్న చిన్న రాంగ్లు ఎలా చేస్తున్నాం అనేది మీకు చూపించాను. ఇక్కడ 10.5 కరెక్ట్గా వచ్చింది చూడండి. ఎలాగైతేనేమి నడుము కొలత 10.5 సంక ఆమ్ రౌండ్ వచ్చే వరకు మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారో చూసుకుని మరీ కొలవాల్సి వస్తుంది. మరి ఇక్కడ చిన్న మెడకి 3 పెట్టుకోవాలి పక్క మెడ ఈ సైజు వారికి, 42 పెద్ద సైజుల వారికి. మరి షోల్డరు 3 పెట్టుకోవాలి. మొత్తం 6 సరిపోయింది కదా. ఇది 3 చిన్న మెడకి పక్క మెడ, ఇది 3 చిన్న మెడకి షోల్డరు. మరి పెద్ద మెడకి షోల్డర్ ఎంత పెట్టాం? 2.5. మరి పక్క మెడ ఎంత పెట్టాం? 2.5. షోల్డర్ ఎంత పెట్టాం? 3. ఇప్పుడు మీకు పెద్ద మెడకి ఏ విధంగా సంక కొలతలు తీసుకోవాలి, మరి చిన్న మెడకి ఏ విధంగా సంక కొలతలు తీసుకోవాలి, పక్క మెడ ఏ విధంగా తీసుకోవాలి, మీకు అన్నీ అర్థమైనవి అనుకుంటున్నాను. ఇప్పుడు చిన్న మెడ ఏదైతే మనం గీసామో అది చూడండి, వెడల్పు వెళ్తుంది, దానికి స్వేర్ గీస్తున్నాను. ఇదిగోండి, చిన్న మెడకి పక్క మెడ 3 తీసుకున్నాం కదా, 3 స్క్వేర్ గీసాను అనమాట. ఇదిగోండి, మధ్యలో రౌండ్ గీస్తే ఇది చూడండి వెడల్పు వస్తుంది, కింద దాని మీద పైది వెడల్పు వస్తుంది. ఇది సాగుతుంది పెద్ద మెడ, చిన్న మెడ సాగదు కాబట్టి మనం పైన పక్క మెడ 3 తీసుకున్నా సాగదు, భుజాలు జారవన్నమాట. చిన్న మెడకి 3 తీసుకోవచ్చు ఈ సైజుల వారికి. పక్క మెడ ఎక్కువ పక్క మెడ. అలాగే చంకలో రౌండ్ తిప్పడానికి ఏదైతే మనం 1, 1.5 మార్కింగ్ చేస్తున్నామో అవి గుర్తుపెట్టుకోండి, సరిపోద్ది నన్ను అడిగితే మ్యాక్సిమం. ఈ రెండు ట్రిక్లు తెలుసుంటే మీరు ఎన్ని వందల బ్లౌజులైనా కట్ చేయొచ్చు. చూడండి, చిన్న మెడనే కట్ చేస్తాను నేను, చిన్న మెడకి వచ్చిన సంకనే కట్ చేశాను. మీకు 32 సైజు నుంచి 42 సైజు వరకు మీకు పక్క మెడలు అలాగే షోల్డరు ఎలా తీసుకోవాలనేది మీకు క్లియర్గా చెప్తాను. మనం ఇక్కడ 42 సైజునే మనం ఇప్పుడు మెజర్మెంట్లు చేసాం, ఓకేనా? ఆ మెజర్మెంట్లు ఇప్పుడు రాస్తున్నాను చూడండి, దగ్గరికి పెడతాను. ఈ పక్క మెడ ఎంత తీసుకున్నాం మనం? 2.5 తీసుకున్నాం, ఓకేనా? మరి షోల్డరు 3 తీసుకున్నాం, దగ్గరికి పెడతాను ఉండండి, మీకు కనిపిస్తుంది. ఇదిగోండి, మరి షోల్డరు చిన్నది కావాలనుకుంటే 2.5, అంతకన్నా తక్కువ ఉండదు, ఓకేనా? షోల్డరు 2.5 అన్న ఉండాలి, 3 ఉండాలి, ఓకేనా? పక్క మెడ మాత్రం 42కి పెద్ద మెడ ఉన్నప్పుడు, లాంగ్ మెడ ఉన్నప్పుడు 2.5 పక్క మెడ తీసాం. మరి చిన్న మెడ ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలో చూద్దాం. ఇదిగోండి, ఇది షోల్డర్ కొలతలు 3, 2.5, ఇది పక్క మెడ కొలత 2.5.
42 సైజుకి. మరి చిన్న మెడకి ఇవేంటి లాంగ్ మెడ అని రాస్తున్నాను చూడండి. ఇవి లాంగ్ మెడలకి పైన చెప్పిన విధానం. మరి చిన్న మెడలకి ఏ విధంగా తీసుకోవాలో పక్క మెడ చూద్దాం. ఇందాక నేను చేసినట్టే మీకు రాసి చూపిస్తున్నాను అంతే. ఎంత తీసుకున్నాం మనం? 3 తీసుకున్నాం పక్క మెడ, ఎందుకని చిన్న మెడ కాబట్టి. మరి షోల్డర్ కొలతలు ఎలా తీసుకున్నాం? 3 తీసుకున్నాం. అర్థమైందా? మొత్తం 6 అన్నమాట. అర్థమైందా మీకు? ఇలా చిన్న మెడ ఉన్నప్పుడు 42 సైజుకి 3 పక్క మెడ తీసుకోవచ్చు, 3 షోల్డర్ తీసుకోవచ్చు. చిన్న మెడ ఉన్నప్పుడు ఎలా తీసుకోవాలి షోల్డర్ కొలతలు, పెద్ద మెడ ఉన్నప్పుడు ఎలా తీసుకోవాలో 42 సైజుకి చూసేసాం కదా. ఇక్కడ 32 నుంచి 39 వరకు కూడా మీరు ఇలా మెయింటైన్ చేయొచ్చు. లాంగ్ మెడకి ముంద నేను లాంగ్ మెడ అని రాశాను. ఓకేనా? లాంగ్ మెడకి ఎలా తీసుకోవాలి? 32కి 2.2 తీసుకోవాలి. అంటే 2.5 కరాగా తీయకూడదు అనమాట. 2.2 పక్క మెడ తీయాలి. ఇది పక్క మెడ అంటే బయటికి వెళ్ళిపోయే మెడ. ఈ మెడ ఎక్కువ ఇంపార్టెంట్, భుజాలు జారకుండా ఉంటుంది. ఇక షోల్డర్ అనేది మీ ఇష్టం, 3 మ్యాక్సిమం. కాదు చిన్నది కావాలనుకుంటే 2.5 షోల్డర్ కొలత. ఓకేనా? ఇది షోల్డర్ కొలత. ఏంటిది మనకు లాంగ్ మెడ 10, 10.5, 9.5 వచ్చిన మెడలకి ఆ విధంగా తీయాలి షోల్డరు. మరి చిన్న మెడ 8 వచ్చిందనుకోండి 32 నుంచి 39 వాళ్ళకి, అప్పుడు మీరు ఏం చేయాలి? 2.5 షోల్డర్ కొలత తీయాలి, పక్క మెడ కొలత తీయాలి, 3 షోల్డర్ కొలత తీయాలి. ఓకేనా? మొత్తం 5.5 అవుతుంది అన్నమాట. ఇప్పుడు అర్థమైందా మీకు? ఈ 32 నుంచి 39, 38 ఆ సైజుల వారికి మధ్యలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రక్క మెడ ఎంత తీయాలి, షోల్డర్లు ఎంత తీయాలి, పెద్ద మెడ వచ్చినప్పుడు చిన్న మెడ వచ్చినప్పుడు అని మీకు రాసి చూపించాను, గుర్తుపెట్టుకోండి, ఒక బుక్లో రాసుకోండి. అయితే ఇక్కడ మీకు చంక లోతుని మార్కింగ్ చేస్తాం కదా, ఆ విధానం గుర్తుందా? చిన్న మెడలకి 1.5 మార్కింగ్ చేసుకోవాలి లోతు ఏ సైజు వరకైనా, పెద్ద మెడలకి ఒకటే మార్కింగ్ చేసుకోవాలి. ఆ విధంగా లోతుని కరువు తిప్పుకోవాలి. ఈ విధానం మీరు గుర్తుపెట్టుకోండి, ఓ బుక్లో రాసుకోండి. ఈ సైజులకి ఇలా తీస్తేనే మీకు మెడలు జారవు, పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది. ఇక్కడ ఏ సైజు బ్లౌజ్ అయినా మీ నడుము కొలత చంక ఆమ్ రౌండ్ వచ్చే వరకు గీసుకోవాలి. అలాగే మీ ఏ సైజు వరకైనా మీ మెడ ఎంత ఉందో ఆ మెడను బట్టే షోల్డర్ కొలతలు సంఖ కొలతలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. లేదా బ్లౌజుని బట్టి కూడా షోల్డర్ కొలత తీసుకోవచ్చు. పక్క మెడలు అయితే మీరే గుర్తుపెట్టుకోవాలి టేప్ కొలతలతోటి. బ్లౌజు తీసుకుని దీనికి ఉన్న షోల్డర్ని కొలుస్తున్నాను చూడండి, ఖర్చులతో పలంగా అవతల ఖర్చులు పావించు, అవతల ఖర్చు పావించు, కుట్టుకునేటప్పుడు పోతాయి అన్నమాట. మొత్తం ఆటలతో కలిపి ఎంత వచ్చింది? 3 వచ్చింది. చూసారా? మ్యాక్సిమం ఏ బ్లౌజులకైనా 3 ఉంటుందండి షోల్డర్ వచ్చేసి. చూసారు కదా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.